నమస్తే అండి, నేను rajak. ఎలక్షన్ కమిషన్ కీలక ఆదేశాలతో జనసేన పార్టీకి ఒక భయంకరమైన దెబ్బ తగలబోతోంది. సో మరి దీన్ని జనసేన పార్టీ, టీడీపీ పార్టీలు ఏ విధంగా తిప్పి కొడతాయో చూడాలి. ఎలా అంటే, సో జనసేన పార్టీ సింబల్ ఉంది కదా, ఇదే అనమాట ఇప్పుడు తలపోటుగా మారింది. ఇది జనసేన పార్టీ అభ్యర్థులు నిలబడిన చోట ఇదే ఇస్తారు. కానీ జనసేన పార్టీ అభ్యర్థులు లేదంటే రెబల్ అభ్యర్థులు నిలబడని చోట వాళ్ళకు కూడా ఈ సింబల్ కోరుకుంటే కనుక ఇవ్వడానికి అవకాశం ఉందట. ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ జనసేనకు సింబల్ కష్టాలు వెంటాడుతున్నాయి. జనసేన అభ్యర్థులు లేని చోట్ల గ్లాసు గుర్తు ఫ్రీ సింబల్గా ఉండడంతో అభ్యర్థులు ఇప్పుడు టెన్షన్ ఉంది. జనసేనకు గ్లాసు గుర్తును కేటాయిస్తున్న కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలు ఇచ్చింది. అన్ని అసెంబ్లీ స్థానాలకు గ్లాసు గుర్తును కేటాయిస్తున్నట్లు పేర్కొంది. అయితే జనసేన అభ్యర్థులు పోటీలో లేకపోతే ఫ్రీ సింబల్ అవుతుందని చెప్పింది. అభ్యర్థి పోటీలో లేకపోతే ఇండిపెండెంట్లు కోరుకుంటే గ్లాసు సింబల్ను వారికి కేటాయించే అవకాశం ఉంది. ఇదే అనమాట పెద్ద తలపోటు. ఇన్నేళ్లుగా గాజు గ్లాస్ సింబల్ని ప్రచారం చేసుకుని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఇది జనసేన పార్టీ సింబల్ అని చెప్తే ఎలక్షన్ కమిషన్ వచ్చి ఇప్పుడు ఏం చెప్తుందంటే ఫ్రీ సింబల్ జాబితాలో ఉంది కాబట్టి ఎవడైనా వచ్చి అడిగితే మేము ఇచ్చేస్తామని చెప్తుంది. అది పరిస్థితి. రాష్ట్రంలో 10% పైగా సీట్లలో పోటీ చేస్తున్నామని, గ్లాసు సింబల్ ఇతరులకు కేటాయించొద్దని జనసేన ఈసీని కోరింది. జనసేన వినతిపై కేంద్ర ఎన్నికల సంఘం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. సింబల్తో ఇబ్బంది తలెత్తకుండా జనసేన ప్రయత్నాలు చేస్తుంది. నామినేషన్ ఉపసంహరణ గడువు ముగియగా ఇండిపెండెంట్ అభ్యర్థులకు గాజు గ్లాసు గుర్తు కేటాయించే అవకాశం ఉంది. ఒకరికంటే ఎక్కువ మంది కోరుకుంటే లాటరీ తీయబోతున్నారు. జనసేన గ్లాసు గుర్తును కేటాయిస్తూ కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలు ఇచ్చింది. పేరా 10B ప్రకారం అన్ని అసెంబ్లీ స్థానాలకు గ్లాసు గుర్తును కేటాయించినట్లు ఈసీ పేర్కొంది. పేరా 10B ప్రకారం జనసేన అభ్యర్థి పోటీలో లేనట్లయితే ఫ్రీ సింబల్ అవుతుందని స్పష్టం చేసింది ఈసీ. అలాంటి స్థానాల్లో ఇండిపెండెంట్లు అభ్యర్థి కోరుకుంటే కనుక వారికి ఆ సింబల్ ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఇదండి పరిస్థితి. ఇది దెబ్బ. ఎలా అంటే జనసేన పార్టీ పోటీ చేసే చోట అక్కడ టీడీపీ పార్టీ సింబల్తో పెద్ద ఇబ్బంది అయితే లేదు. కానీ అక్కడ బకెట్ సింబల్ తెస్తారనమాట, జాతీయ జనసేన పార్టీ అని చెప్పేసి. లేదంటే అభ్యర్థులు ఎవరైతే ఉంటారో బొమ్మిడి నాయకర్ ఉన్నారు కదా, నాయకర్ పేరు మీద కొంతమంది వస్తారు. జాతీయ జనసేన పార్టీ పైన జాతీయ జనసేన పార్టీ వచ్చింది. ఇలా జరుగుతూ ఉంటుంది. అదే ఇప్పుడు 154 స్థానాలు ఏదైతే ఉందో టీడీపీ పోటీ చేసే స్థానాల్లో, ఈ స్థానాల్లో మాత్రం రెబల్ అభ్యర్థులు ఉన్నారు. గాజు గ్లాసు సింబల్ ఎలాగో ప్రజల్లో ఉంది కాబట్టి, ఈ సింబల్ అంటే జనసేన పార్టీది అనేది ఉంది కాబట్టి కొంతమంది చూసి చూడక ఓటేయకపోతే కనుక వాళ్ళకు ఓటేస్తే కనుక అది జనసేన పార్టీకి నష్టం, కూటమికి నష్టం. సో ఇదే తల నెత్తి నోరు కొట్టుకొని జనసేన పార్టీ చెప్తున్నప్పటికీ ఎలక్షన్ కమిషన్ మాత్రం ఏరో మరేంటో వెనక్కైతే తగ్గట్లేదు. ఈ సింబల్ని ఎవరికి ఇవ్వద్దు, మాకు మాత్రమే కేటాయించండి, ఫ్రీజ్ చేయండి, మాకు మాత్రమే, ఇది ఎవరికి ఇవ్వద్దని చెప్తున్నా సరే ఎలక్షన్ కమిషన్ మాత్రం ఇస్తున్నటువంటి పరిస్థితి.